హాయ్ ఫియర్స్ నేను మీ రాజన్న అల్లపురం సర్పంచ్ మాజీ కొలని శ్రీనివాస్ రెడ్డి అన్న తోటి మంచి ముచ్చట పెట్టడానికి వచ్చిన మరి అన్న రాష్ట్ర సర్పంచుల ప్రధాన కార్యదర్శి మరి అన్న మనసులో ఏముంది రానున్న రోజుల పోటీ చేయాలనుకుంటుండా ఎక్కడి నుంచి పోటీ చేయాలనుకుంటుండే ఏం చేయాలనుకుంటుండు ఈ రోజు అడిగి మంచి ముచ్చట పెడదాం అన్న నమస్తే అన్న బాగున్నారా అన్న మీరు దాదాపుగా అంత ముందు ముచ్చట పెట్టినా ప్రధాన కార్యదర్శిండు దాదాపుగా ఈ సర్పంచ్ కొత్తగా ఎవరైతే సర్పంచ్ ఏర్పడ్డారో వాళ్ళందరూ అప్పులతోటి ఒకటి ఇంకొకటి కరోనా నేపథ్యం రెండు సంవత్సరాలు కరోనా రావడం ఒకటి అనేకమైన ఇబ్బందులతోటి సర్పంచ్ పదవి కొనసాగిందా దానిపైన మీరు ఏ విధంగా ఫైట్ చేసారు ఈ కొత్త ప్రభుత్వంలో అంటే గెలిపించి నన్ను సర్పంచ్ గా గెలిపించినటువంటి పదవి అందరూ కూడా పేరు పేరున నా కాల పరిమితి కూడా పూర్తి కావచ్చు పూర్తి అయిపోయింది కాబట్టి వారికి కూడా నన్ను గెలిపించినందుకు ఇంకా ఈ స్థాయిలో మనం రాష్ట్ర స్థాయిలో ఒక గ్రామస్తులందరికీ మొదటిగా బిఆర్ఎస్ కార్యకర్తలందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అయితే మొదట సర్పంచ్ అంటేనే ఒక బాధ్యత అనేది చాలా పెద్ద బాధ్యతతో కూడుకున్నటువంటి సర్పంచ్ పదవి పదవి వచ్చిన రోజు నుంచి కూడా గ్రామంలో నేను ఒక హుందాతరం మెయింటైన్ చేస్తూ గ్రామంలో ఉన్నటువంటి ప్రజలందరితో మంచి సంబంధాలు గ్రామానికి నా ఏదైతే సేవ చేయాో అవన్నీ కూడా చేసుకుంటురావలేదు గత ప్రభుత్వంలో అప్పుడున్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఏదైతే నాపైన తీసుకొచ్చినటువంటి ఒత్తిడి అనుకోండి అభివృద్ధి పదంలో ఏ రకంగా ముందుకు పోవాలనే ఒక కార్యక్రమాలు కానీ తను ఇచ్చినటువంటి కార్యక్రమాలు ఏ దాంట్లో కూడా మేము వెనకడ వేయకుండా ప్రతి కార్యక్రమాన్ని ముందుంచి నడిపించి గ్రామాభివృద్ధిలో ప్రతి ఒక ఈరోజు కలలే దేశానికి పట్టుకుమ్మడిలో ఉండాలి కాబట్టి అట్లాంటి గ్రామాలను తీర్చిదిద్దాలనేది అయితే కేసీఆర్కి సంకల్పం ఉండేనా ఆ సంకల్పంలో మా సర్పంచులు రాష్ట్ర స్థాయిలో ఉన్నటువంటి సర్పంచులందరూ కూడా ఇలా ఎవరికి ఎంత బాధ ఉన్నా ఎంత ఇబ్బంది ఉన్నా గ్రామాలను మాత్రం అభివృద్ధి పదంలో ముందుంచాలి మేము అవార్డు నేను తెచ్చుకోవాలంటే నేను తెచ్చుకోవాలని ఒక కాంపిటీషన్ తోటి గ్రామాల్లో పనిచేయడం జరిగింది రోజు గ్రామాలు ప్రతి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి గ్రామం తీసుకో గ్రామంలో తీసుకో ప్రతి గ్రామంలో ఒక మొక్క చెట్లు కాదు పచ్చని అవలాడు వైకుంఠ రాని తెలంగాణ క్రీడా ప్రాంగణం కానీ లేకపోతే స్కూల్స్ మన ఊరు మనబడే ఆ ఇచ్చినటువంటి కార్యక్రమాలు ప్రతి కార్యక్రమాన్ని డ్రైనేజీలో దాదాపు ఉన్నటువంటి గ్రామంలో ఉన్నటువంటి ఏ పనినైనా ప్రతి ఒక్క పనిని రోజు ఉన్నటువంటి సర్పంచ్ రాష్ట్రంలో సర్పంచ్ ప్రతి ఒక్కరు కాంపిటీషన్ లో తీసుకొని పనిచేయడం జరిగింది అయితే పని చేసిన క్రమంలో ఏమైతుందంటే సర్పంచ్లకు బాధ్యత అయితే ముఖ్యమంత్రి గారు పెట్టారు మొదట్లో స్టేట్ ఫైనాన్స్ ఇస్తామని చెప్పి ప్రతి మనిషికి పదహారు వందలకి ఇస్తామని చెప్పి ముఖ్యమంత్రి గారు బాధ్యత పెట్టింది తర్వాత సెంట్రల్ నుంచి ఫిఫ్టీన్ ఫైనాన్స్ ఇస్తామని చెప్పి ఒక బాధ్యత పెట్టింది కానీ కొన్ని ఒక ఆరు నెలల సంవత్సరం ఇచ్చి ముఖ్యమంత్రి గారు మరి అక్కడ ఆఫీసర్లు ఎవరికి ఆయనకు ఈ యొక్క సమాచారం ఇవ్వలేదా అప్పుడున్నటువంటి కమిషనర్ ఎవరు ఆయన తప్పుదోవ పట్టించారు కానీ గౌరవ సర్పంచులకు రావాల్సినటువంటి నిధులు ఉన్నాయో నిధుల విషయంలో మాత్రం అప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి కొంత నిర్లక్ష్యం మాత్రం వహించు ఎన్నో సందర్భాల్లో మేము టిఆర్ఎస్ పార్టీలో ఉండి కూడా అప్పుడు ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వాన్ని కేసీఆర్ గారిని కూడా మేము అడగడం జరిగింది జనరల్ బాడీ మీటింగ్లో దాదాపుగా నేను నాకు స్వతహంగా జనరల్ బాడీ మీటింగ్లో ఎన్నో మీటింగ్లలో కూడా ప్రభుత్వము సర్పంచ్ల మీద నిర్లక్ష్యం చేస్తున్నది కావాలని చెప్పి పని కాంపిటీషన్ కాంపిటీషన్లో ఇలా రాష్ట్ర ప్రభుత్వాలు కేంద్ర ప్రభుత్వాలు అవార్డులు ఇచ్చే దిశకు వచ్చారు కానీ సర్పంచ్లకు రావాల్సిన నిద్ర విషయంలో మాత్రం కొంత వెనుకడు కలెక్షన్ అని చెప్పి ను కూడా ఆ రోజు మేము అడగడం జరిగింది కానీ ఉన్నటువంటి మా పంచాయత్రాజ్ మినిస్టర్ ఎర్రవేళ దయాకర్ రావు గారు పిలిచి మీకు రావాల్సిన నిధులను విడుదల చేస్తామని చెప్పారు కానీ కొంత మా సర్పంచులు కూడా ముఖ్యమంత్రి గారికి ఎదురుగా పోయి మాట్లాడలేక ఆ రోజు సైలెంట్ గా ఉండడం తోటి కొంత ముఖ్యమంత్రి గారు కూడా తెలవలేదు ఆ విషయం కానీ అప్పుడు ఉన్నటువంటి ప్రతిపక్షంలో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు కానీ సీతక్క గారు కానీ ఇప్పుడు ముఖ్యమంత్రి పంచాయత్ రాజ్ మినిస్టర్ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నారు పంచాయతీ మినిస్టర్ సీత గారు అయితే ప్రభుత్వం ఏర్పడప్పుడు ఏర్పడక ముందుకు సర్పంచ్ల సమస్యలు మాకు తెలుసు సర్పంచ్లకు ఉన్నటువంటి ఇబ్బందులు మాకు తెలుసు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చెప్పి కానీ ఈ రోజు రాగానే ముఖ్యమంత్రి గారు కూడా మేము సరే వచ్చిన వంద రోజుల్లో ఏదైనా కొంచెం టైం ఇవ్వాలని ఒక దాంతో ఓన్లీ రిప్రజెంటేషన్స్ మాత్రమే ముఖ్యమంత్రి గారికి ఇచ్చుకుంటూ వచ్చిన మా సర్పంచ్ల ఫోరం అధ్యక్షులు కానీ నేను కానీ రాష్ట్రంలో ఉన్న అందరం కూడా రిప్రజెంటేషన్స్ ఇచ్చుకోవచ్చు గౌరవ ముఖ్యమంత్రి గారిని కలిసినాం సీతక్క కలిసినాం కలిసి మా యొక్క బాధలు విన్నవించుకోవచ్చు మీరు ఆ రోజు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చెప్పారు ఉన్నటువంటి సమస్యలు మేము తీరుస్తాము మీరు అధికారంలోకి రాగానే మా సమస్యలు తీరుస్తామని చెప్పి కాబట్టి ఇప్పుడు మీరు సమస్యలు తీర్చండి అని చెప్పి మేము వాళ్ళకు వినద్ పత్రాలు ఇవ్వకోవడం జరగడం ఎన్నో సందర్భాల్లో వినద్ పత్రాలు ఇచ్చినాం మొన్న గన్ పార్క్ పెద్ద కార్యక్రమం చేసినాం మొన్న ప్రజావాణిలో ఏదైతే ప్రజలకు సంబంధించినటువంటి వాణి వినిపించమని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు అయితే పెట్టిండ్రు ఆ పెట్టినటువంటి వాణిలకు కూడా పోయి మా సర్పంచులందరూ మా యొక్క వాణి వినిపించి రావడం కానీ ఎందుకో మరి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఏంటంటే ఉన్న సర్పంచులందరూ ఉన్న దాంట్లో మెజార్టీగా పన్నెండు వేల ఏడు వందల అరవై తొమ్మిది గ్రామ పంచాయతీల్లో మెజార్టీ సర్పంచులు బీఆర్ఎస్ పార్టీకి ఉన్నారని చెప్పి ఒక ఏదో ఒక రకమైనటువంటి ఉద్దేశం పెట్టుకొని మాత్రమే సర్పంచ్లకు రావాల్సినటువంటి నిధుల విషయంలో కొంత నిర్లక్ష్యం వహిస్తుందని చెప్పి మాకు కొంత అర్థమవుతున్నది కానీ ఇప్పటికైనా గౌరవ ముఖ్యమంత్రి గారి మీద మేము ఆ రోజు సర్పంచులందరం కూడా కేసీఆర్ గారు మాకు పనులైతే చెప్పిండు కానీ మాకు రావాల్సిన నిధులు ఇవ్వలేదు చెప్పి ఒక ఆలోచనతో మేము సైలెంట్గా ఉండి ప్రభుత్వాన్ని చేంజ్ చేయాలని ఒక దానికి మేము గా సపోర్ట్ గా చేసినాం కానీ అది ముఖ్యమంత్రి గారికి ఇప్పటికి అర్థం కావట్లేదు కానీ అది అర్థం చేసుకొని రావాల్సినటువంటి నిధులు రాష్ట్ర స్థాయిలో ఎంతోమంది సర్పంచులు మాలంటోళ్ళకి సరే నేను మా చిన్న గ్రామ పంచాయతీ అయినా కొంత ఐదు లక్షలు పది లక్షలు మా గ్రామ పంచాయతీ వచ్చేది ఉంది కానీ పెద్ద పెద్ద గ్రామ పంచాయతీలో ఒక్కొక్క సర్పంచ్కి ముప్పై లక్షలు నలభై లక్షలు అరవై లక్షల రూపాయలు సర్పంచ్గా రావాల్సిన పెండింగ్ నిధులు ఉన్నాయి ఒక ఆ నిధుల గురించి మొన్న మీటింగ్ పెడితే వస్తే సర్పంచ్ ఒక సర్పంచ్ ఏడుస్తున్నారు ఎకరాలు ఎకరాలు అమ్ముకొని మేము ఇలా అప్పులు చేసి నిధులు పెట్టినాం కానీ ఇలా ప్రభుత్వానికి చీమ కూడా లేదు ఇలా రేవంత్ రెడ్డి గారు వస్తే మేము ఏదో జరుగుతుందని చెప్పేసి వస్తే మాకు నిధులు వస్తేనే ఒక ఆలోచనతో మేము పనిచేసినాం కానీ అయినా ఈ రోజు రేవంత్ రెడ్డి గారు మాకు అనే ఒక బాధ చాలా ఆవేదన చూడున్నారు కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇప్పటికైనా చేతులు చేతులు జోడించి మా రాష్ట్ర సర్పంచుల నుంచి వేడుకుంటున్నా మీరు గౌరవప్రదంగా ఉండండి గౌరవప్రదంగా మా సర్పంచులకు ఏదైతే మాట చెప్పినారో ఆ మాట మాట నిలబెట్టుకోవాలని చెప్పి వేడుకుంటున్నాం అయితే ముఖ్యమంత్రి గారికి మరి ఈ సమాచారం ఇప్పటికీ మేము ఎన్నో సందర్భాల్లో విరోధ పత్రాలకు రూపంగా ఇచ్చినాం అతను కూడా దృష్టికి పోయింది కానీ ఇప్పటికి రేపు పార్లమెంట్ ఎలక్షన్ దగ్గరకు వస్తుంది పార్లమెంట్ ఎలక్షన్ లోపల కొంతో కొంత నిధులు ఇస్తామని చెప్పి లేకపోతే మీరు ఎవరు అభద్రతాభావం గురి నేను ఉన్నా అని చెప్పి ఒక హామీ మాత్రం ఇవ్వాలని చెప్పి ఎవరో రేవంత్ రెడ్డి గారిని కోరు స్టార్ట్ ఇదైతే మీరు ఇప్పుడు మెజార్టీ పీపుల్ ఏదైతే మీ టిఆర్ఎస్ ఎక్కుతున్నారు కాబట్టి అది కాలం కింద మీరు పొడిగించాలని అడిగింది అయినా కానీ రానున్న రోజుల ఉప ఎన్నికలు బై ఎలక్షన్స్ ముందు మీ ఊరికి ఒక మంత్రి ఎమ్మెల్యేలు అప్పుడు మీరు ఎందుకు దృష్టి దృష్టికి తీసుకొచ్చినట్టు చేస్తామని చెప్పి చేస్తామని చెప్పి మరి ఎందుకు వైఫల్యం చెంది ఎందుకంటే రాష్ట్ర రాజకీయాలు ఆ రోజు నేను కూడా జనరల్ బాడీ అధికార పార్టీలో సర్పంచ్ తెలిసిన ప్రతి జనరల్ బాడీ మీటింగ్ లో సర్పంచ్లకు ఉన్నటువంటి ఇబ్బందుల మీద ప్రతి మీటింగ్ లో మాట్లాడుతాను రాష్ట్ర స్థాయిలో ఇష్యూ పార్టీలో ఉండి కొట్లాడినటువంటి మొదటి వ్యక్తిగా నేను ఆ రోజు మాట్లాడినా అది స్టేట్ వైడ్ ఇష్యూ అయింది మొత్తం ఆ రోజు మాట్లాడిన దానికి ఇరవై వేల దాకా రావు తెల్లారి గా ఫోన్ చేసి పిలిపించుకొని మీ నిధులను వెంటనే విడుదల చేస్తామని చెప్పి మాట చెప్పి అయితే ఉప ఎన్నికల టైంలో వాస్తవానికి రాజగోపాల్ రెడ్డి అనే వ్యక్తి కూడా నాతో ఇద్దరనే మనం ఎట్లా కూర్చున్నాము అక్కడ కూర్చొని మాట్లాడుకొని డిబేట్ చేసుకునే సందర్భాలు ఆయన ఓపెన్ అటుగా నాతో మాట్లాడిన సందర్భాలు చాలా ఉన్నాయి ఆయన ఒక నాకు ఒక లైఫ్ లో గాడ్ అట్లాంటి వ్యక్తి నాకు చాలా సందర్భాల్లో మాట్లాడి ఎట్లా నేను ఒక ఎమ్మెల్యేగా ఉన్నా కానీ నాకు ఒక నిధులు ఇస్తలేరు ఎమ్మెల్యే నాకు రాజ్యాంగ బద్దంగా రావాల్సినటువంటి నిధులను కూడా ఈ ప్రభుత్వం ఇవ్వట్లేదు ఈ ప్రభుత్వం నెట్టి పరిస్థితుల్లో పెద్ద దింపితేనే మనకు లాభం జరుగుతుంది ప్రజలకు తెలంగాణ ప్రజలకు న్యాయం జరుగుతుంది ఇంకోటి కాన్స్టెన్స్ కి లాభం జరుగుతుంది అనే ఉద్దేశంతో ఆయన చాలా బలంగా ఉండేది ఎందుకంటే రాజ్యాంగబద్ధంగా ఎమ్మెల్యే కానీ సర్పంచ్ కానీ ఎవరైనా కానీ ఒక రాజ్యాంగబద్ధంగా ప్రజలు ఎన్నుకోబడ్డటువంటి లీడర్ని గౌరవించాల్సిన అవసరం ఎవరికైనా ఉంది రోజు ముఖ్యమంత్రి మేము పార్టీలో ఉన్నా గల ముఖ్యమంత్రి గత ముఖ్యమంత్రి కేసీఆర్ గారు చేసిన విషయాలలో కొన్ని పొరపాట్లు జరిగినాయి కాబట్టి ఈ రోజు అధికారం కోల్పోవడం జరిగింది ఎందుకంటే ఒక ఎమ్మెల్యే అనే వ్యక్తి ఏ కాన్స్ ఏ పార్టీ అతనికి రావాల్సిన నిధులు అతనికి ఇవ్వాలి అతనికి ఇవ్వకుండా మాతో సందర్భాలు కొన్ని సందర్భాల్లో వాళ్ళ పేర్లు చెప్పవచ్చు చెప్పరాదు ఉన్నటువంటి మంత్రులు డైరెక్ట్ మేము ఆయన నిధులు ఇవ్వము ప్రతిపక్ష పార్టీలో ఉన్నాడు కాబట్టి మేము నిధులు ఇవ్వడం అనే ఇవ్వమని కూడా చెప్పడం జరిగింది మా ఊరి కాదు ఇప్పుడు ప్రతిపక్ష పార్టీలో ఉన్నంత మాత్రంలో ఎమ్మెల్యే నిధులు రాజ్యాంగ రావాల్సిన నిధులు ఇవ్వద్దు అనేది ఆలోచన ఉండదు కదా వాళ్ళు జిల్లాలో బలంగా ఉన్నారు కాబట్టి వాళ్ళ నెట్టి పరిస్థితుల్లో ఆ జిల్లాలో ఉండొద్దు అనే ఒక ఆలోచన తోటి వాళ్ళకి నిధులు ఆపేది కానీ అది ఆ విషయం అయితే నేను పార్టీలో ఉన్నా సరే ఈ రోజు మాట్లాడడానికి ధైర్యంగానే మాట్లాడతాను ఈ రోజు హండ్రెడ్ పర్సెంట్ రాజగోపాల్ రెడ్డిని ఎంతైతే బాధ పెట్టారో వాస్తవాన్ని కూడా బాధ పెట్టాలి కానీ ఆ రోజు తోటి చాలా సందర్భాల్లో డిస్కస్ చేసి ఎట్టి పరిస్థితుల్లో ఈ గద్దెని దింప ఈ ప్రభుత్వాన్ని గద్దె దింపాలంటే ఇప్పుడున్న ప్రభుత్వం కాంగ్రెస్ తోటి కాదు బీజేపీ తోటి అయితే ఆల్టర్నేటివ్ సెంట్రల్ గవర్నమెంట్ ఉంది బీజేపీ తోటి అయితే తన తోటి మాత్రం పోయాడు అతని స్వార్థం కానీ లేకపోతే ఎలాంటిది కానీ మాకు ఓపెన్ గా నాతో మాట్లాడాడు కాబట్టి ఆయనకు ఎలాంటి స్వార్థం లేదు ఆయన కొంతమంది ఆయన పద్దెనిమిది వేల కోట్ల కాంట్రాక్ట్ ఇచ్చింది కాబట్టి లేకపోతే ఇంకోటో చెప్పి కానీ చాలా అవన్నీ ఏవి కూడా నిజం కాదు ఎందుకంటే మునుగోడు నియోజకవర్గం ఏదైతే ఎంత పడ్డదో ఆ ఎంత పడ్డ ప్రాంతానికి ఎప్పుడు ప్రతిపక్షం మునుగోడుకు నిధులు వస్తలే సరే రాష్ట్రం అంత నియోజకవర్గం వచ్చింది నా ముందు బాగుపడాలంటే ఖచ్చితంగా రాజీనామా చేసుకోవట్లేదు అని చెప్పి చేసిన అయితే మీరు కేరీ ప్రభుత్వంగా సర్పానికి అప్పటికప్పుడు రాజగోపాల్ బీజేపీ అవసరం పార్టీ మొదలు పెట్టి నువ్వు అడిగే విషయంలో రాజు రాజగోపాల్ రెడ్డి అనే వ్యక్తి నాతో డిస్కషన్ చేసిన విషయాలు నాకు ఆ రోజు పార్టీలతో సంబంధం లేకుండా నన్ను పిలిచి ఈ రకంగా జరుగుతున్నది నేను ఒక ఎమ్మెల్యేగా ఉండి మునుగోడు కాన్ఫిడెన్స్ కి అభివృద్ధి నిధులు తేలేకపోతున్నా ఒక సిసి రోడ్ కానీ వేరే హెచ్ఎండి నిధులు చౌటుప్పల్ మండలం అనేది చాలా హెచ్ఎండి పరిధిలో ఉంటుంది రావాల్సిన నిధులు హెచ్ఎండి ఇవ్వలేదు ఎమ్మెల్యే చెప్పినా కానీ ఆ రోజు ఎచెండీ నిధులు ఇచ్చే ఇవ్వలేనటువంటి పరిస్థితిలో ఉంది ప్రభుత్వం కాబట్టి ఏదో రకంగా మనం ఈ ప్రభుత్వాన్ని గద్దె దింపాలనే ఒక బలమైన కోరిక రాజగోపాల్ గారికి ఉంది అది సాధ్యం కావాలంటే కాంగ్రెస్ పార్టీ అప్పుడు మరీ చతికిల పడి ఉన్నారు ఈ పార్టీ తోటి సాధ్యం కాదు ఎంతో అంత ఫైనాన్షియల్ సపోర్ట్ కావాలి ఆర్థిక రాజకీయ అండ ఉండాలి అప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి అమిత్ షా గారు అండ తీసుకొని తను రాజీనామా చేస్తాను ఏదైనా ఆ రోజు మేము కూడా అందరం అరే ఆయన మా పార్టీ కాకుండా నన్ను నా అభిప్రాయం తీసుకున్నాడు కాబట్టి నేను కూడా చెప్పినారు అన్న మీరు తీసుకున్న నిర్ణయానికి కట్టుబడి ఉంటామని చెప్పి చెప్పి ఆ రోజు ఆయనతో పాటుగా బీజేపీ పార్టీలో చేరారు అలా బీజేపీలో పోయి వచ్చినాక బీజేపీ నుంచి వచ్చినాక ఏదైతే రాజగోపాల్ రెడ్డి నాకు దేవుడు నాకు అంటే ఏ చెప్పిన వ్యక్తిగతంగా నాకు ఇష్టం అన్న మీరు మళ్ళీ ఆయన కాంగ్రెస్ పోయినప్పుడు మళ్ళీ టీఆర్ఎస్ లో ఉన్నారు మళ్ళీ కాంగ్రెస్ లో ఎందుకోలేదా నాకు మొదటి నుంచి నేను ఉద్యమ కాలం నుంచి టిఆర్ఎస్ పార్టీలనే మొదటి నుంచి ఉన్నాను టిఆర్ఎస్ పార్టీ అంటే కేసీఆర్ అంటే కొంత గౌరవంగా ఉండేది ఆ రోజు నుంచి రెండు వేల ఒకటిలో ఫస్ట్ స్టార్టింగ్ టీఆర్ఎస్ పార్టీ అయితే రాజగోపాల్ రెడ్డి గారు వ్యక్తిగతంగా నాకు ఎంత దేవుళ్ళగా ఉన్నాడో ఆయన నా లైఫ్లో ఒక గాడ్ అనే అవును కానీ మొన్న పార్టీ మారే విషయానికి వస్తారా నాకు కొన్ని పర్సనల్ ఇబ్బందులతో నేను ఆ రోజు చెప్పుకోలేని పరిస్థితిలో ఉండే చెప్పలేదు పోలేదు ఫోన్ నేను పార్టీలో మారే క్రమంలో నాకు ఫోన్ చేశారు రాజు అని ఒక ప్రేక్షకు పంపించారు నేను ఆ రోజు ఉన్న పరిస్థితి రాజగోపాల్ రెడ్డి గారికి వివరించే పరిస్థితిలో నేను లేను నాకుండే పర్సనల్ ఇబ్బంది అనేది ఆయన చెప్పలేని పరిస్థితిలో నేను ఆ రోజు ఆయన ఫోన్ కూడా నేను వాసవ ఫోన్ చేస్తే ఇంటి చేయలేదు తర్వాత పెద్దలు పిచ్చాడు వాళ్ళు ఇంటికి పోయినప్పుడు వాళ్ళు సరే వాస్తవానికి చాలా బాధ త్రతుదు ఉదయంతో నేను ఆయనకు దూరంగా ఉంటుంది ఎందుకంటే నాకు ఒక సొంత అన్నలాగా ఏ రాత్రి ఫోన్ చేసినా ఒక మినిట్ మెసేజ్ పెడితే నాకు కాల్ చేసేది రిటర్న్ కాల్ హండ్రెడ్ పర్సెంట్ ఈ రోజు కొన్ని అనివార్య కారణాల వల్ల పోలేకపోయినా అనేది ఒక బాధ మాత్రం ఉన్నది సరే అది ఏం చేయలేము ఏదైతే నువ్వు అధికార పార్టీ ఉంది ఒక వ్యక్తిగతంగా రాజగోపాల్ ఏంటి సార్ నాకు ఆయన చెప్పిన ఏదైతే విధానాలు ఉన్నాయో ఖచ్చితంగా ఆయనకు నచ్చినాయి నాకు నచ్చే నేను అన్నతో పని చేసిన పని చేసినాక అనుకోకుండా మన లెక్క రావడం జరిగింది కాంగ్రెస్ పార్టీ నాకు పర్సనల్ పర్సనల్ ఇబ్బందులు ఏదైతే ఉన్నాయో వల్ల ఇంకా ముందు అడగడం జరిగింది అంటే రానున్న రోజులల్ల ఇప్పుడు రానున్న రోజులల్ల మీ పరిస్థితి సరే రాష్ట్రంలో ఉన్న సమస్యల కోసం ఫైట్ చేసేరు ఊరు గిట్ల ఏదైతే ఉన్నదో అన్ని కార్యక్రమాలు గిట్ల దాదాపుగా అన్ని అయిపోయినట్టే ఉన్నాయి దాదాపుగా పనులన్నీ ఇంకేమైనా పెండింగ్ ఉంటే ఐ జరుగుతున్నాయి ఇప్పుడు నెక్స్ట్ అందరూ ఏమడుతున్నారు అంటే సోలర్ ఫీమాస్ ఏడే మరి ఏం సర్పంచ్ అనుకుంటా లేకపోతే అదే పార్టీ అనుకుంటా పార్టీ మాదాం అనుకుంటున్నా రాజగోపాల్ రెడ్డి సార్కి ఇప్పటికి నువ్వు టచ్నే ఉన్నావు ఏదో ఒక రోజు పోతుండు అని చెప్పి ఆలీ అనుకుంటున్నా మరింతవరకు నిజమనా లేదు ఇంకా ఇప్పటికీ ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఇప్పటివరకు నేను ఒకటే సందర్భంలో ఒక పెళ్ళి సేకరించుకున్నది కానీ నేను మాట్లాడలేదు కానీ నాకు ఉద్యమ కాలం నుంచి ఉద్యమాలు చేసే అనుభవం ఉంది రాజకీయంగా ఎస్టాబ్లిష్మెంట్ కావాలన్న ఆలోచన ఉంది కాబట్టి భవిష్యత్తులో నాకు నిజంగా ఏ పార్టీ నాకు సూటబుల్ అనుకుంటానో అందులోనే ఉంటుంది అంటే నేను ఇంకో పార్టీకి మారాలనే ఆలోచన ఇప్పటివరకు అయితే చేయలేదు భవిష్యత్ అనేది ఇంకా ఆలోచించలేదు సరే వ్యక్తిగా నాకు ఒక లీడర్కి ఎస్టాబ్లిష్మెంట్ కావడానికి ఎవరైతే సపోర్ట్గా ఉంటారో ఆ సపోర్ట్ గా ఉండేటటువంటి వ్యక్తులను ఆలోచించుకోరు పార్టీ కూడా నాకు రోజు ఉన్న పార్టీ నా పూర్తి స్థాయిలో ఉన్నామని చెప్పి అట్లాగా ఉండేటటువంటి వ్యక్తులు మాకు ఖచ్చిలోకి వచ్చి మాట్లాడితే మాత్రం ఇందులోనే ఉంటా లేదు సరే నిజంగా రాజగోపాల్ రెడ్డి అవసరం ఉంటే అప్పుడు ఆలోచన అంటే ఇప్పుడు ఆయన అవసరం మనం మన అవసరం ఏం లేకపోవచ్చు కాకపోతే ఏంటంటే మీరు ఏదైతే అనుకుంటున్నారో ఏదైతే అభివృద్ధి కావాలనుకుంటున్నారో అదే అధికార పార్టీ ఉంది అధికార పార్టీ ఎమ్మెల్యే వాళ్ళ తొమ్మిది రెండు సార్లు మంత్రి అంటే మీకు దగ్గర ఇంకా సొంత పనులు చెప్పాలని చేయాలని చూసుకుంటే ఖచ్చితంగా మీరు పార్టీ మారుతూనే బాగుంటుంది అని చెప్పి అల్లీలు అనుకుంటున్నారు మీ అదే ఆలోచన ఉంది పార్టీ కంటే ఎక్కువ అలా మీనున్న ప్రేమ మీ గురువు లాంటి వాడు రాజన రాజకీయాలల్లా ఎప్పుడు ఏం జరుగుతుంది ఈ రోజున్న పార్టీలో మనం పార్టీలో పార్టీ పార్టీలో భవిష్యత్తులో ఏం చేస్తాం అనేది అప్పుడున్న పరిస్థితి కానీ అది ఎవరైనా నాకు రాజకీయ అండని ఇస్తాం రాజకీయంగా నువ్వు కూడా సమాజానికి సేవ చేయాలనే ఒక ఆలోచన ఉండి నీకు మేము అండగా ఉంటామని మనకు కాన్ఫిడెంట్ ఇచ్చిన వ్యక్తితో మనం నడవాలనేది నా అభిప్రాయం ఎందుకంటే ఆ వ్యక్తిగా అభిప్రాయం మనం పార్టీ ఉన్నా పార్టీలో రాజకీయ అండ ఒక లీడర్ అనే వ్యక్తి మనం కాపాడే వ్యక్తి ఉండాలి ఆ కాపాడే వ్యక్తి బలంగా నీకు నేనున్నా అండగా అని చెప్పి ఎవరైతే చెప్తారో ఈరోజు రాజకీయాల్లో టీఆర్ఎస్ పార్టీ ఉన్న వ్యక్తులు కానీ ఇంకొవరైనా సరే ఒక రాజకీయ అండ మేము ఉన్నాం నేను చూసుకోవటం మేము కాపాడుకోగలుగుతామని ఒక మనోధైర్యం ఇచ్చినటువంటి వ్యక్తి కూడా నేను అంటే దాదాపుగా ఆయన గెలిచి ఇక్కడ మూడు నెలలు అయితే ఇప్పటి వరకు ఏమన్నా కలగడం ఊరి గురించి కానీ లేకపోతే ఏమైనా కలగడం కానీ ఏమన్నా జరిగిందా తెలియదు రాజగోపాల్ రెడ్డిని వ్యక్తిగతంగా ఇంకా కలవలేదు పర్సనల్ కలిసే అవకాశం తప్పకుండా కలుస్తాను నేను పోతే నన్ను నువ్వు ఎందుకు వచ్చినావు అనే వ్యక్తిగా ఆదో తను రాజకీయాల్లో కొంత హుందా తనను మెయింటైన్ చేసేటటువంటి వ్యక్తుల్లో రాజగోపాల్ రెడ్డి బ్రదర్స్ అంటేనే ఒక బ్రాండ్ వాళ్ళకు సేవ తత్వం అనేది సేవా దృక్పథం అనేది ఉన్నది సమాజానికి ఏదో ఒకటి కదా రాజకీయాలలో మంది దగ్గర వేల కోట్ల రూపాయలు డబ్బులు ఉన్నాయి కానీ రాజగోపాల్ రెడ్డి కానీ వెంకటరెడ్డి గారు కానీ తను సేవ చేయాలనుకుంటే వ్యక్తులకు ఎవరికైనా ఆపద ఉంది అని పోతే నేను పదివేలు ఐదు వేలు ఇస్తా అనే వ్యక్తులు కాదు అట్లాంటి వ్యక్తులు కాదు ఏది ఇచ్చినా లక్ష రెండు లక్షలు ఐదు లక్షల రూపాయలు అట్లా సహాయం చేసినటువంటి గుణం ఉన్నటువంటి పెద్ద మనసున్నటువంటి వ్యక్తి ఈ రోజు మనం గొప్పగా చెప్పుకోవాలి మొన్న జనగాంలో జరిగినటువంటి ఆశ్రమం తన సొంత నిధులతోటి ఏ వ్యక్తి దగ్గర ఎన్ని కోట్ల రూపాయలు సుశీలమ్మ ఫౌండేషన్ ద్వారా వాళ్ళు దాదాపు ఒక ఇరవై ఇరవై కోట్లు పెట్టి ఇలా అనాథలకు ఒక ఆశ్రమం కల్పించినంటే వ్యక్తి సేవా గుణాన్ని మనం ఒక మెతుకు బట్టి ఆలోచించవచ్చు ఇవాళ మునుగోడు కాన్స్టెన్స్లో కానీ భువనగిరి పార్లమెంట్ పరిధిలో కానీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా వాళ్ళకు ఒక గుర్తింపు ఇచ్చిందంటే ఆ గుండె ధైర్యం ఆ మనుషుల్లో ప్రజల గుండెల్లో చిరస్థాయిగా మనోధైర్యం వాళ్ళకున్నది భగవంతుడు ఇంకా కూడా వాళ్ళకు ఎల్లప్పుడూ ఆయుర ఆరోగ్యంగా ఉండాలి ఇంకా సేవ చేసేటటువంటి గొప్ప మనసు కూడా ఇవ్వాలని చెప్పి నేనైతే మనస్ఫూర్తిగా కొడుతున్నాను అల్లపురంలో మల్ల సర్పంచ్ గల ఏదిించుకోవాలనుకుంటే ముఖ్యంగా ను చేసిన పని ఏనంటా అందరికి பயపడే పనులు అదికి వంజీ చేసిండు గ్రామంలో సర్పంచ్ గా ఏదైతే చేయాను దాదాపు అన్ని పనులు ఏనేయి ఈ వైకుంఠాల అండర్ గ్రౌండ్ మొత్తం అండర్ గ్రౌండ్ విలేజ్ మొత్తం సర్లమైశమ టెంపుల్ అని మాకు ఫేమస్ టెంపుల్ సర్లమైశమ టెంపుల్ రోడ్ కూడా ఆల్మోస్ట్ మన ఎలక్షన్ మొదట కూడా ప్రదంగా కొట్టడం జరిగింది టెండర్ ఒకటి ఆ రోజు టెండర్ ప్రాసెస్ కాలేదు మరి ఈ రోజు రాజగోపాల్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉన్నారు మరి ఆ టెండర్ ప్రాసెస్ చేయించి సరళమేశమ్మ రోడ్ ను కంప్లీట్ చేయాలని కోరుకుంటున్నాం ఒక ముప్పై ముప్పై ఐదు లక్షలు పెట్టి ఒక షెడ్ నిర్మించిన ఫంక్షన్ టాయిలెట్ రూమ్ కట్టించినాం ఒక వాటర్ ప్లాంట్ పెట్టించినాం అక్కడ అక్కడ వచ్చే భక్తులకు ఏవైతే సౌకర్యాలు కావాలో అవి చేపించాయి గ్రామ స్థాయికి వస్తే గ్రామం లేదా అవసరాలు ఉన్నాయో అన్ని దాదాపు కంప్లీట్ చేసినాం ఒక ఇరవై ఇరవై ఐదు లక్షలు మొన్న చూసుకుంటా ప్రభాకర్ రెడ్డి నేను బీజేపీలో పోవడం తోటి ఎస్డిఎఫ్ ఫండ్ ఇరవై ఐదు లక్షల రూపాయలు నా గ్రామానికి కావాల్సినటువంటి నిధులను ఒక ఎమ్మెల్యే లెటర్ ఇవ్వకుండా ఆపినాను ఆపడం తోటి ఇరవై ఐదు లక్షల రూపాయలు రాలేదు అవి వచ్చుంటే అసలు ఆల్మోస్ట్ మా ఊర్లో ఇప్పటి వరకు రూపాయి పని కూడా ఇంకా బ్యాలెన్స్ మిగలదు మొన్న ఉప ఎన్నికల్లో గెలిచినటువంటి చూసుకుంటే ప్రభాకర్ రెడ్డి అప్పుడు లేదు నేను బీజేపీలో పోయినామని ఒక ఇరవై లక్షల రూపాయలు ఆపేదు అవి ఆపకపోతే అసలు ఇప్పటి వరకు గ్రామంలో ఒక రూపాయి పని కూడా ఉండకపోతుంది కంప్లీట్ అయిపోయింది ఆల్మోస్ట్ అన్ని గ్రౌండ్ అయిన ఎక్కడ ఏ బజార్ పోయినా గ్రౌండ్ అయిన పూర్తి స్థాయిలో కంప్లీట్ అయినాయి ఎక్కడ కూడా పెండింగ్ ఆ భక్తులకు ఆ రోడ్ ఒకటి ఇబ్బంది అవుతుందన్న భక్తులు వాస్తవానికి రాజగోపాల్ రెడ్డి గారు ఇప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నారు కాబట్టి ఆయన సరే మంగోడు లో భారీ మెజార్టీ గెలిపించారు కాబట్టి మా ప్రాంతంలో రాచకొండ ప్రాంతం అనేది చాలా పర్యాటక ప్రాంతంగా చాలా పెద్ద ఎత్తున అక్కడ రాజులు వెళ్ళినటువంటి ఈ రాచకొండ ప్రాంతం ఈ రాచకొండ ప్రాంతాన్ని ప్రత్యేకమైన దృష్టి ముఖ్యమంత్రి గారు కూడా ఉన్నదనేది కొంత పేపర్ల ద్వారా ద్వారా తెలుస్తున్నది కానీ రాజగోపాల్ రెడ్డి గారికి మంచి పేరు రావాలంటే రాచకొండ ప్రాంతాన్ని ఒక టూరిజం అక్కడ పర్యాటక కేంద్రం చేసి హైదరాబాద్ ఎయిర్పోర్ట్ చాలా దగ్గరలో ఉంది ఈ ప్రాంతానికి ఏదైతే కావాలనో ఇబ్రహీంపట్నం నుంచి కానీ ఇక్కడ చౌటుపల్లు నుంచి కానీ మల్కాపురం నుంచి కానీ ఏదైనా ఒక పెద్ద రోడ్డు డబల్ రోడ్ అక్కడికి కనెక్టివిటీ ఏర్పాటు చేసి అక్కడ ఆ ప్రాంతాన్ని అభివృద్ధి చేసే ఒక ఆలోచన ఉంటే మాత్రం భవిష్యత్తులో రాజగోపాల్ రెడ్డి ఇంకా ఎన్నిసార్లు ఎన్ని సందర్భాల్లో పోటీ చేసినా మునుగోడు ప్రాంతం ఆయనకే ఉంటుంది ఆయన పంచుకోటగా ఉంటది కాబట్టి ఆ ప్రాంతం మీద ప్రత్యేకమైన శ్రద్ధ వహించాలని చెప్పి నేను రాజగోపాల్ రెడ్డి గారిని ముఖ్యంగా శ్రీనివాస రెడ్డి అన్ని విషయాలు మాట్లాడిన మీ గురించి మాట్లాడుతూ మీ భవిష్యత్ కార్యాచరణ ఏమైనా రానున్న రోజులలో ఎందుకంటే పదవి కాలం అయిపోయింది స్థానిక ఎన్నికలు కింద ఎంపీ ఎన్నికలు అయిపోయినా స్థానిక ఎన్నికలు దగ్గర పడతాయి ఎట్లా ఏం చేయాలనుకుంటున్నారో ఎట్లా ముందుకు వెళ్ళాలనుకుంటున్నారు ఎందుకంటే ఉద్యమం నుంచి మీరు ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా ప్రజల ఉండాలి ఉండాలనిపిస్తారు ప్రజల మధ్యలోనే ఉండాలనుకుంటున్నా నా గ్రామంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఈ రోజుకు నన్ను నువ్వు మళ్ళీ సర్పంచ్ గా పోటీ చేయాలి నువ్వే ఉండాలని వాళ్ళ మనసు మాత్రం గెలుచుకోవాలి రాజకీయాలకు అతీతంగా సర్పంచ్ గా కుల మతాలకు అతీతంగా రాజకీయాలకు అతీతంగా సర్పంచ్ నువ్వే ఉండాలి మళ్ళీ అని ఆ పేరు మాత్రం తెచ్చుకోవాలి నాకు ఇంకొకటి ఏంటంటే రాష్ట్ర స్థాయిలో ఇంత గుర్తింపు ఉంది నా ఊరు చిన్నది కావచ్చు కానీ నా భువనగిరి పార్లమెంట్ పరిధిలో కానీ రాష్ట్ర స్థాయిలో ఉన్నటువంటి పరిచయాలు మాత్రం ఉన్నటువంటి పరిచయాలు మామూలుగా ఉన్నటువంటి సర్పంచులకు ఎవరికి కూడా ఉన్నాయి ఎందుకంటే నా ఒక ఫోన్ లో అది తీసుకుంటే ఒక ఇరవై ఐదు వేల ఫోన్ నెంబర్లు నా పర్సనల్ ఫోన్ లో ఉంటాయి అంటే ఇలా నేను ఎవరితోటైనా ఒకసారి సంబంధం పెంచుకున్నాను అంటే ఈజీగా కొనసా ఏదైనా కలుపుకపోయేటటువంటి వ్యక్తిత్వం ఉన్నటువంటి వ్యక్తిని నా గ్రామ ప్రజలు నా మీద ఉన్నటువంటి ప్రేమ ఈ ఈరోజు వచ్చే సర్పంచ్ కూడా మీరే ఉంటే బాగుంటుందని కోరుకుంటున్నారు అయినా నాకు సర్పంచ్గా ఒక ఐదు సంవత్సరాలు చేశాను ఆ సర్పంచ్ కాలం నాకు వద్దు అనేది మాత్రం నేను అనుకుంటున్నాను వాళ్ళు కోరుకున్నా సరే వాళ్ళు కోరుకున్నందుకు వారికి అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా కానీ నాకు ఇంకొక అవకాశం ఏదైనా దొరికితే రాష్ట్ర స్థాయిలో కానీ ఏదైనా మండల స్థాయిలో కానీ అట్లాంటి అవకాశాలు ఏమైనా దొరికితే భవిష్యత్తులో ఆలోచన చేస్తే కానీ ఇప్పుడు మాత్రం ఇంకా నెక్స్ట్ సర్పంచ్ మాత్రం చేయను అనేది ప్రేక్షకులందరూ కూడా తెలియజేస్తున్నాం మా గ్రామ ప్రజలు కూడా తెలియజేస్తున్నాం మీ గ్రామ ప్రజలకి ఏమైనా ఎన్ని రోజులు ఐదు సంవత్సరాల నుంచి మీ సేవ కార్యక్రమాలు మీ సేవ దగ్గర ఉన్నారు అన్ని వాటి కన్నా అన్ని సమయం చూసి కాబట్టి ఏదైనా చెప్పాలని మీ చక్క మా అల్లాపురం గ్రామ ప్రజలందరూ కూడా పేరు పేరున ఉదయపూర్వక ధన్యవాదాలు నేను చేసినటువంటి పనులకు కానీ నేను భవిష్యత్తులో రేపు పొదగల ఏ రకంగా ఉండాలనేది మీ అందరి మనసులో ఏముంటే ఆ రకంగా భవిష్యత్తులో భగవంతుల ఆశీర్వాదం అందరి ఆశీర్వాదంతో భవిష్యత్తులో ఇంకో పెద్ద స్థాయి లీడర్గా ఎదగాలని కోరుకుంటున్నా మీరు అందరి చెప్పి మీ అందరికీ వేడుకుంటూ సెలవు తీసుకుంటున్నాం ఒక్క రెండు విషయాలు ఏంటంటే మా సర్పంచ్లకు సంబంధించిన రాష్ట్ర స్థాయిలో మొన్న జరిగినటువంటి చర్చల్లో రాష్ట్ర స్థాయిలో ఉన్నటువంటి సర్పంచ్ల బాధలు ఈ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు గమనించి పార్లమెంట్ ఎన్నికల లోపు ఒక స్పష్టమైన హామీ కనీసం ఈరోజు ఇవ్వలేకపోతున్నా ఇంకొక నెలకు రెండు నెలలకు మీకు ఇవ్వగలుగుతాను అని చెప్పి ఒక స్పష్టమైన హామీ ఇవ్వాలని మాత్రం రేవంత్ రెడ్డి గారిని కోరుకుంటున్నా మా ప్రాంత ముద్దు బిడ్డ రాజగోపాల్ రెడ్డి గారు శాసనసభలో ఉన్నాడు కాబట్టి వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో తను కూడా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి సర్పంచ్లకు ఉన్న ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి వారి యొక్క నిధులను వెంటనే విడుదల అయ్యే విధంగా సర్పంచ్ల తరఫున ముఖ్యమంత్రి గారితో మాట్లాడి మా నిధులను విడుదల అయ్యే విధంగా ప్రయత్నం చేయాలని చెప్పి కోరుకుంటున్నాను చూశారు కదా శ్రీనివాస్ రెడ్డి అన్న ఉద్యమం నుంచి పనిచేసి ఎట్లా పనిచేసినా ఉందాం ఉందామని చెప్పి ఎక్కడున్నా ఏ పార్టీలో ఉన్నా ఖచ్చితంగా నా ఊరికి నా ప్రజలకు ఎప్పుడు తోడుగా ఉంటా ఊరి కోసం ఉన్న ఉమ్మడి నల్గొండ జిల్లా నాయకులతో అందరు నాకు ఖచ్చితంగా ఉన్నారు కాకపోతే ఏంటంటే మునుగోడు నియోజకవర్గాల గురించి పట్టించుకునే వ్యక్తులు ఉన్నారు అంటే కోమటి అందులో రాజ్ రెడ్డి అంటే నాకు చాలా ఇష్టం వాళ్ళు ఒకవేళ పిలిచి నా అవసరం ఉందంటే ఆయనతో ఉప ఎన్నికల పనిచేసిన ఇప్పుడు పని చేయడానికి సిద్ధంగానే ఉన్నా అని చెప్పి ప్రజలు ఏం కోరుకుంటే అది నేను పోటీ చేయడానికి సిద్ధంగా అని చెప్తుడు చూద్దాం రానున్న రోజులల్లో అన్న ఏదైతే సర్పంచ్ల గురించి ఏదైతే వినతి పత్రం ఇచ్చి వాళ్ళ ఎన్ని ఇబ్బందులు పడ్డారో సర్పంచ్లు ఎంత మంది టిఆర్ఎస్ ప్రభుత్వం బలిదానం చేసుకున్నారో వాళ్ళందరికీ న్యాయం జరగాలంటే ఖచ్చితంగా వాళ్ళకి ఏదైతే ఓటుకున్నారో అవన్నీ నిదవేసేటట్టు ముఖ్యమంత్రి గారు చూస్తే ఇంకా బాగుంటుంది అని చెప్పి సర్పంచ్ అని అన్నాడు వాళ్ళ అన్నకు టికెట్ ఇచ్చినాక ఏదేమైనా రానున్న రోజులలో మంచి రోజులు వస్తే మరొకసారి ఎక్కడి నుంచి పోటీ చేస్తారు అక్కడి నుంచి మంచి ముంచిన పెడదాం ఇంకా ఉంటాం మరి